సంతోషంగా ఉన్నాను. I'm just happy.
తన్ని చూడటం అదే చివరిసారి.
బీబీ ఎవరు, ఎక్కడుంటాడు
తెలీదు.
తెలియకపోతే మరి నీ ల్యాప్టాప్ నుండి బీబీకి మెయిల్స్ ఎలా వెళ్ళాయి?
నేను ఎలాంటి మెయిల్స్ పంపలేదు.
నువ్వు పంపకపోతే ఇంకెవరు పంపారు?
ఇన్ని క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ ఎందుకున్నాయి?
చిన్న వైట్ కాలర్ స్కామ్స్ చేస్తుంటాను, కానీ ఈ బాంబ్లెస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. మెయిల్స్ పంపిన డేట్స్లో నేను యాత్రతో కేరళలో ఉన్నాను సార్.
బీబీ ఎవర్రా?
బీబీ ఎవడో?
నాకెవరూ తెలియదు సార్.
యాత్ర నువ్వు సృష్టించిన కల్పితం అని కోర్టు ఎన్ఐఏ నిర్ధారించారు. తను నిజమని ఒక ఎవిడెన్స్ లేదు. నేనెందుకు నమ్మాలి?
నిజం కాబట్టి. నువ్వు నమ్మితే నిర్దోషినని ప్రూవ్ అవుతాను కాబట్టి.
నమ్మితే నిర్దోషం అవ్వవు. నువ్వు సృష్టించిన యాత్ర బతికొస్తే అవుతావు.
ఏదో ఒక రోజు తను వస్తుందన్న నమ్మకం ఉంది. నా ల్యాప్టాప్ యూజ్ చేసిన రోజున మేమిద్దరం కేరళలో ఉన్నాం. అక్కడ ఉన్నట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ తన దగ్గరే ఉన్నాయి.
రేపు కోర్టులో హియరింగ్ ఉంది. నిన్ను నమ్మి టైం ఇస్తారో లేదో చూద్దాం. జడ్జ్ గారు ప్రొసీడింగ్స్లో ఉన్నారు. ఒక వన్ అవర్ వెయిట్ చేయాలి.
ఛీ, నీకు అసలు ఆడ్డమే రాదు. ఇదెంత బ్యాడ్ మూవో తెలుసా? ఇది పెట్టాల్సింది ఇది పెట్టావు.
సర్లే ఆడు, చెక్ పెట్టి చూపిస్తా.
సరేలే చూద్దాం, ఆడు.
రే చిన్న, చెక్ పెడతావా? నీ ఒంటెతో ఏనుగుని జంపు. నల్ల ఒంటె ఎదురుగా ఉన్న సిపాయిని ఒక్క అడుగు ముందుకే. ఏనుగుని రాజు దగ్గర జరిపి చెక్ పెట్టు.
చెక్ మేట్.
నాతో ఆడతావా?
ఏ ఎక్కడికి?
సార్, తను జడ్జ్ గారి మనోరాలు, state level chess championship winner.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఆడవయ్యా.
Check.
I resign.
ఓడిపోయి ఉండొచ్చుగా.
నేను నటించి ఓడిపోతే మీ అమ్మాయి గెలుపుని నటించాల్సి వస్తుంది సార్.
వస్తాను సార్.
యాత్రని కోర్టు ముందు ప్రవేశపెట్టడానికి ఆరు నెలలు గడువిచ్చారు. తను వస్తుందన్న నమ్మకంతో ఎదురు చూడటం తప్ప ఏమీ చేయలేను.
ఎలా ఉన్నావు తాతయ్య?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు తల్లి?
ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం టెన్షన్గా ఉంది.
టెన్షనా నీకా? నా మనవరాలు ఎప్పుడు ఫస్టే.
నువ్వు అలానే అంటావు. మంచి పర్సంటేజ్ రాకపోతే అమ్మ పెళ్లి చేస్తానంటోంది.
నీకు పెళ్ళా? ఇంకా చిన్నపిల్లవే కదమ్మా.
ఇరవై ఒకటి వచ్చాయి, ఇంకా పెళ్లి చేసుకోవా అంటుంది అమ్మ.
ఇరవై ఒక్క సంవత్సరాల చూస్తూ చూస్తూ ఇంత పెద్దదానివైపోయావమ్మా.
ఆహా, అవునరా ముసలోడా, పాకానికొచ్చిన పండులా ఉంది చూస్తుంటేనే.
అమ్మా ఇక నువ్వు వెళ్ళు, నీ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను. ఓ మంచి ఫోన్ కొనుక్కో, సరేనా?
సరే తాతయ్య.
ఏ ఉండు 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 ఉండు.
బాబు నిర్దోషిగా విడుదలయ్యాడు. ఎనిమిదేళ్ల శిక్ష అనుభవించిన తర్వాత బయటి ప్రపంచంలో అడుగుపెట్టిన అతడు తనకి ఇన్నాళ్లకైనా న్యాయం జరిగిందని ఊపిరి పీల్చుకున్నాడు. అయితే ఈ కేసు విచారణ సమయంలో పోలీసులు విడుదల చేసిన వీడియోలో.
మొబైల్ కొన్నావు, రేపో మాపో ఎవణ్ణో ఒకడిని పడుతుంది. ఫోన్లోనే అన్నీ జరిగిపోతాయి. రే ముసలోడా, అమృత నంబర్ ఇవ్వరా.
ఆదిత్య
ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది, కానీ వాడు నన్ను చంపకుండా వదలడు.
చంపేంత తప్పేం చేసావు?
నేను చేసింది చిన్న తప్పే అయినా వాడి కంటికి చాలా పెద్దది. ఈ నాలుగు గోడల మధ్య వాడు రాజునని ప్రూవ్ చేసుకోవాలి. నన్ను చంపి వాడి పవర్ చూపించుకుంటాడు.
ఎస్పీ, గార్డ్స్ అంతమంది ఉంటారు. చంపడం అంత ఈజీ కాదు.
వాడు తలుచుకుంటే ఏదన్నా చేయగలడు. స్టేట్ ఛాంపియన్ ఓడించావంట. నేను ముందే చెప్పాను, నువ్వు మాస్టర్స్తో ఆడవలసిన వాడివి ఆదిత్య. ఇంతకీ అపీల్ ఏమైంది?
ఆరు నెలలు టైం ఇచ్చారు.
అంటే ఈలోపు యాత్ర తిరిగి వస్తుందా?
తను వెళ్ళిపోయింది తిరిగి రావడానికి కాదు.
అంటే
యాత్ర నాతో చెప్పిన ప్రతి మాట అబద్ధమే. తను నా ఫ్లాట్కి వచ్చిన రాత్రి ఎన్ఐఏ వాళ్ళు సిటీ మొత్తం రైడ్స్ చేసి ఇరవై మంది టెర్రరిస్ట్ని అరెస్ట్ చేశారు. మేము కేరళకి వెళ్ళిన మూడు రోజులు తన వాళ్ళు కొంతమంది నా ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యి నా ల్యాప్టాప్ని వాడారు. ఎన్ఐఏ వాళ్ళు నా ఐపీ అడ్రస్ ఆధారంగా నన్ను అరెస్ట్ చేశారు.
బీబీ ఎవడో?
బీబీకి నీకు సంబంధం ఏంటి?
చెప్పేవాడో?
తెలియదు సార్.
తన్ని చివరిసారిగా చూసింది December third two thousand fourteen. కరెక్ట్గా రెండు రోజులకి బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అంటే డిసెంబర్ ఫిఫ్త్. ఎన్ఐఏ వాళ్ళు అడిగిన బీబీ అర్థం బిల్ బోర్డ్. నేను బిల్ బోర్డ్ మీద చూసిన ధమాకా సేల్ డేట్ డిసెంబర్ ఫిఫ్త్. వాళ్ళు బ్లాస్ట్ చేయాలనుకున్న రోజుని బిల్ బోర్డ్ ద్వారా కమ్యూనికేట్ చేశారు. ప్రేమ, నమ్మకం, మోసం ఒకే పోలికలతో ఉంటాయి. నేను నమ్మించి మోసం చేస్తాను, తను ప్రేమించి మోసం చేసింది.
మరి ఆ విషయం లారీకి చెప్పొచ్చు కదా.
ప్రయోజనం లేదు. తను యాత్రగా నాకొక్కడికే తెలుసు. అందరి దృష్టిలో తను నేను సృష్టించిన పాత్ర.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
మూడేళ్లుగా కనిపించకుండా వెళ్ళిపోయిన యాత్ర తిరిగొస్తుందని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు నాన్న.
కాన్ ఆర్టిస్ట్ అంటే కాన్ఫిడెన్స్ ఆర్టిస్ట్ అని అర్థం. నమ్మించి మోసం చేయటం వీళ్ళ వృత్తి.
నిన్న స్టేట్ ఛాంపియన్ మీద గెలిచాడు. చెస్ బాగా ఆడాలంటే ఐక్యూ ఉండాలి కదా.
నీకు శ్రీనివాస రామానుజం తెలుసా? ఆర్థిక పరిస్థితుల వల్ల పెద్దగా చదువుకోలేకపోయాడు. కానీ ప్రపంచం మొత్తం రామానుజం తెలివికి దాసోహం అయిపోయింది. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళకి ఏ సమస్య వచ్చినా గానీ కుంగిపోరు, సొల్యూషన్ వెతుక్కుంటూనే ఉంటారు. నీ బుర్రకు అర్థమయ్యేలా చెప్పాలంటే మామూలు మనిషి మెదడు వన్ జీబీలో పనిచేస్తే ఆదిత్య లాంటి వాళ్ళ మెదడు సిక్స్టీ ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్లో పనిచేస్తుంది.
అయితే మీ బుర్ర ఎంబీలో పనిచేస్తుందేమో.
అంటే కోతి ముచ్చులా నవ్వకుండా వాడితో చాలా జాగ్రత్తగా ఉండు.
సార్. ఆదిత్య
సార్.
ఏంటి?